హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ 65 అండి. మనకు ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు పైన కొంచెం క్రంచీగా, లోపట కొంచెం సాఫ్ట్గా, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీరు తప్పక ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చేయరాని వాళ్ళకు సుధా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని మొత్తం చూడండి, కిట్ చేయకుండా. నా ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చినవి చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. అంటే బోన్స్ తోటైనా మంచిదే, బోన్స్ లేకుండా తీసుకున్నా పర్లేదు. నేను బోన్స్ తోటే తీసుకున్నా. ఇప్పుడు దాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని, వాటర్ అన్నవి మనకు అస్సలే ఉండకూడదు. ఇప్పుడు కడుక్కున్న దాంట్లో మనం ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ధనియా పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, ఒక్క నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మ జ్యూస్ ఎక్కువ పట్టదండి. ఎక్కువ పిండుకుంటే మనకు అది మళ్ళీ లూజ్ అయిపోతుంది. అందుగురించే ఎక్కువ పిండుకోవద్దు. నిమ్మ రసం సుతం ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అవన్నీ వేసుకున్నాక అదంతా బాగా కలుపుకోవాలి మనము. చూడండి, చికెన్ అంతా మనం అవన్నీ వేసినవన్నీ మ్యారినేట్ చేసుకోవాలి బాగా. అప్పుడే మనకు జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పీసులు అట్లా ఉంచుకున్నా ఏం కాదు, పెద్దగా ఉంచుకున్నా. ఇప్పుడు అదంతా మళ్ళా బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు కారం మసాలా పట్టేటట్టు కలుపుకొని దానికి మూత పెట్టి ఒక్క అరగంట దాన్ని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, అరగంట తర్వాత చూపిస్తున్నా. చూడండి, మనకు అరగంట ఉంచుకున్నాం కదా, మనకు అది అరగంట సేపు నాని మంచిగా జ్యూసీగా మనకు పీస్ అన్నది మంచిగా తయారవుతుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక్క చిటికెడంతా ఫుడ్ కలర్ తీసుకోండి, రెడ్ ఫుడ్ కలరు మనకు కొద్దిగా కలరుగా వచ్చడానికి. ఇప్పుడు అట్లనే ఒక 2 టేబుల్ స్పూన్ల నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నా. కార్న్ఫ్లోర్ ఇట్లా లేకపోతే మీరు మైదా అయినా తీసుకోవచ్చు, మైదా లేకున్నా బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. 2 స్పూన్లు. ఇప్పుడు నేను ఒక ఎగ్గుని మనం అది దాంట్లో ఎల్లో కలర్ తీసుకోకూడదు, ఓన్ వైటే తీసుకోవాలి. దాన్ని అయినా చూసుకుంటూ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మనకు చికెన్లు ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. మనం హాఫ్ కేజీ చికెన్ కాబట్టి మనకు అదంతా పట్టదండి. కేజీ ఇట్లా చేసేటట్టుంటే మనకు ఒక గుడ్డు మొత్తం పడుతుంది. ఇప్పుడు మనం అంతా మళ్ళీ అట్లా కలుపుకొని మనం డీప్ ఫ్రై చేసుకునుడే. చూడండి, దాన్ని అంతా అట్లా మంచిగా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి.
నేను ఆయిల్ పెట్టుకున్న. ఆయిల్ అన్నది బాగా వేడి కావాలి. బాగా వేడైనాకనే మనం చికెన్ పీసెస్ వేసుకోవాలి. లేకపోతే మనకు పైన కోటింగు ఊడిపోయే ప్రమాదం ఉంటుంది మనం ఆయిల్ ఎక్కువగా ఆగంది వేస్తే. అందు గురించి ఫుల్లుగా ఆగినాకనే మనం చికెన్ పీసెస్ అంతా ఆయిల్లో వేసుకున్నాక అది కొంచెం లో కనుక్కోవాలి, మీడియం కనుక్కోవాలి. అనుకొని చికెన్ అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పీసెస్లన్నీ మనకు ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. వేసుకొని అదంతా చూడండి అట్లా ఫ్రై అయినాక మనం రెండు వైపులా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే అట్టిగానే తినేస్తారు, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం అదంతా అట్లా మనకు ఆయిల్ నురుజు కొంచెం తగ్గిందంటే మనకు అవి కొంచెం వేగినట్టు. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఎందుకంటే మళ్ళీసారి డ్రీఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు తీసుకోండి. అదే ఒకేసారి చేసుకోవచ్చు కదా అని డౌట్ రావచ్చు, అందు గురించి చెప్తున్నా. అంటే ఒకేసారి చేసుకుంటే మనకు అంత క్రిస్పీగా ఉండయండి. అందు గురించి మనం ఒకసారి ఫ్రై చేసుకొని దాన్ని అన్నీ తీసేసుకున్నాక మనం కనిపెట్టుకున్న చికెన్ అంతా మొత్తం ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాకనే మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడమ పీసులు సుతం వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా మీరు ఎంత తీసుకుంటే అన్నీ ఒకేసారి మనం ఫ్రై చేసుకున్నాక మళ్ళీ అన్నీ మళ్ళీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చికెన్ 65 అన్నది మనకు హోటల్ స్టైల్లో క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. చూడండి, అట్లా ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకొని మనం వీటిని అట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ సుతం చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం ఇవి సుతం తీసుకోవాలి. తీసుకొని అన్నీ ఒక ప్లేట్లకు వేసుకున్నాక మనం మిగతా ఆయిల్ మళ్ళీ అది మంచిగా వేడి కావాలి. ఫుల్ హీట్ అయినాకనే మళ్ళీ వీటిని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ మళ్ళీ అది మంచిగా వేడి కావాలి. వేడైనాకనే మనం ఏం పెట్టుకున్నది చికెన్ దాని పీసెస్ అన్నీ మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసుకొని దాన్ని మనం ఇప్పుడు లో పెట్టద్దు, హైలో ఉంచుకొని ఒక నిమిషం సేపు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనం హైలో ఉంచుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించుకోకుంటే మాయే మనకు క్రిస్పీగా అయ్యేదాకానే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అవన్నీ తీసుకోవాలి. మీ ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు, మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. పిల్లలైనా అట్టేనే తినేస్తారు, అంత బాగుంటాయండి. మనం అన్నీ తీసుకొని ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, మనకు బోన్స్ తోటి వేసిన వేస్తాం, చక్కగా ఫ్రై అవుతాయి, ఏం పర్లేదు, బోన్స్ చూడడం చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఫ్రై చేసుకున్నాక మనం సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేయండి. టేస్టీ అయినా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, మనకు ఇట్లా చూపుతూనే తెలుస్తుంది కదా. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి. ఎలా మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. తప్పక ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను పెట్టే వీడియో మీకు ఫోన్కు రావాలంటే పక్కకున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. తప్పక ట్రై చేయండి.